హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఇప్పుడు నేను నిమ్మకాయ పులిహోర రెడీ చేస్తున్నాను మా ఇంట్లో. నిమ్మకాయ పులిహోర కోసం నేనేం చేశానంటే రైస్ని పొయ్యి మీద పెట్టాను. చూడండి, అన్నం చాలా పొలుగ్గా ఉందనమాట. ఈ అన్నాన్ని వండిన తర్వాత నేను ఇలా ఒక గిన్నెలో తీసుకొని ఆరబెట్టాను. ఆరబెట్టిన తర్వాత ఈ అన్నంలో కలపటానికి నేను ఏమేమి తీసుకున్నానంటే చూడండి, పచ్చిమిరపకాయలు, అలాగే పల్లీలు, తాలింపు గింజలు, కరివేపాకు తీసుకున్నాను. అన్నానికి సరిపడినంత నిమ్మకాయ రసాన్ని, పండు నిమ్మకాయలు ఉన్నాయి, ఆ నిమ్మకాయలు తీసుకొని రసాన్ని ఇలా పిండుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ అన్నాన్ని బౌల్లో ఆరబెట్టుకున్నాను. ఇది బాగా ఆరిన తర్వాత దీంట్లో మనం ఏం చేయాలంటే, ఇది బాగా చూడండి, బాగా వేడిగా ఉందన్నమాట. దీన్ని బాగా ఆరబెట్టిన తర్వాత దీంట్లో మనం టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ కలిపి ఈ అన్నంలో ముందుగానే కొంచెం ఆయిల్ వేయటం వల్ల ఏమవుతుందంటే అన్నం పొడి పొడిగా ఉంటుంది అనమాట. కొంచెం ఆయిల్ అలాగే సాల్ట్ వేసి దీన్ని బాగా చల్లారే వరకు కలయబెడతా ఉండాలి. ఇది బాగా కలియబెట్టిన తర్వాత ఈ యొక్క వేయించి పెట్టుకొని రెడీగా ఉన్నటువంటి ఈ యొక్క పచ్చిమిరపకాయ ఇవన్నీ కూడా తాలింపు గింజలన్నీ కూడా ఈ అన్నంలో వేసి మొత్తం బాగా కరగబెట్టుకోవాలి, కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత ఏమవుతుందంటే ఇది మనకి చల్లగా అయిపోద్ది అనమాట. ఇదిగోండి, బాగా వేడిగా ఉంది, తిప్పుతున్నా చూడండి. చల్లగా అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా మనం వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఏం చేస్తారంటే అన్నంలో పసుపు ఎప్పుడు వేయకూడదండి, ఈ తాలింపులో వేయాలన్నమాట పసుపు అనేది. చూడండి, ఇదిగోండి, నేను తాలింపుల్లోనే పసుపు కూడా వేసాను. పసుపు కొంచెం నూనెలో వేగితే చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, అన్నంలో కూడా పెట్టాను గరిట, వేగితే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇలా చిటికలో మనం టిఫిన్ లాగైనా సరదాగా తినటానికైనా మన పులిహోర ఇంట్లో స్పీడ్గా అనమాట తయారు చేసుకోవచ్చు. కావాల్సినంత నిమ్మరసం కూడా తీసుకుంటే చాలా బాగుంటుంది. నిమ్మకాయ రసం వల్ల చాలాసార్లు నేను వీడియో చెప్పాను, చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది మనకి సి విటమిన్ ఫుల్గా ఉంటుంది అనమాట నిమ్మకాయలో. కాబట్టి శరీరంలో పగులు కానివ్వండి, నోటి పగుళ్ళు కానివ్వండి, తర్వాత పెదాల పగుళ్ళు కానివ్వండి, రక్తహీనత ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఈ సిట్రాలిక్ వల్ల ఏమవుతుందంటే విటమిన్ సి సమృద్ధిగా అందిద్ది అనమాట. అందుకని చాలా ఇష్టంగా మనం కనీసం నెలకి 2-3 సార్లు నిమ్మకాయ పులిహోర చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నేను అప్పుడప్పుడు చేస్తుంటాను, మా వారు అడిగినప్పుడల్లా చేసి పెడుతుంటాను. ఇది పరిస్థితి చూడండి. ఇప్పుడు నేను ఇది అన్నం ఆరిపోయిందనమాట. ఈ యొక్క పులుసును చూడండి, ఈ యొక్క తాలింపులు చూడండి, నేను ఎలా కలుపుతున్నా చూడండి. అన్నంలో వేసి ఇలా మనం మొత్తం కలిపి ఇలా వేసుకొని ఏం చేయాలంటే మొత్తం ఇలా వేసాం కదా, ఇలా వేసిన దాంట్లో మనం ఏం చేయాలంటే చూడండి, మొత్తం కూడా ఇలా కలయి పెట్టుకోవాలి. కలయి పెట్టుకున్న తర్వాత మాత్రమే, చల్లబడిన తర్వాత మాత్రమే ఈ యొక్క నిమ్మకాయ రసం అనేది మనం కలుపుకోవాలి. లేకపోతే వేడి మీద కనుక నిమ్మరసం కలిపితే అన్నం మొత్తం చేదుగా ఉంటుందంటే తినలేము. చూడండి, నేను కలుపుతున్నాను. ఇలా ఎందుకు పచ్చిమిరకాయలు వేసానంటే చాలామందికి పచ్చిమిరకాయలతో తింటేనే చాలా బాగుంటుంది. ఈ పులుపు తోడు ఈ అంటే కారం తక్కువ ఉన్న పచ్చిమిరపకాయలు అనమాట నేను తీసుకుంది. ఎక్కువ పచ్చిమిరకాయలు నేను ఇలాగే చూడండి మధ్యలో ఇలా చీల్చి వేస్తాను. నూనె కూడా లోపలికి వెళ్ళి చాలా బాగుంటుంది మనం నమిలేటప్పుడు. ఈ పులుపుకు తగ్గట్టు కారం కావాలంటే కారం కలపలేం కాబట్టి పచ్చిమిరపకాయలు కలుపుకుంటే ఈ యొక్క పులిహోర అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా చిటికలో మనం పులిహోరని తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను చేసే స్టైల్లో మీకు పులిహోర ఎలా చేసుకోవాలో నేను వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. దగ్గరగా పెట్టి చూపిస్తున్నా చూడండి, పులిహోర చాలా బాగుంది. నాకు ఫోన్ చేతిలో ఉండటం వల్ల రెండు కలపలేకపోతున్నాను మీకు చూపించడానికి. ఇలా చేసుకోండి, పిల్లలు పెద్దలు అందరం కూడా చాలా ఇష్టంగా తింటాం అనమాట. నా వీడియోలు చూస్తున్న మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much అండి. ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.